మమ్మల్ని ఇంత హింసిస్తారా?
ఎన్ని రోజులు ఆతున్నారు నా బిడ్డ ముఖం లేక మేము ఎంత బాధపడుతున్నాము.
మా బిడ్డని నేను స్కూల్కి దేనికి జాయిన్ చేశాను? నా బిడ్డ ప్రయోజకుడు అవుతాడనేసి.
వారి పిల్లలకి అలాగుంటే కదా వారికి కూడా అంత బాధ వస్తుంది కదా.
ప్రిన్సిపల్ ఏమని చెప్పాడు?
అందరు ఒకటే కదా.
అమ్మ, రెండు నెలలు నీ బిడ్డని నేను నా బిడ్డలాగా చూసుకుంటాను, నీకు క్షేమంగా అప్పగిస్తానన్నాడు.
ఓహో, అల్లాలో వారి బిడ్డ లేక ఎంత బాధపడుతున్నారు కుటుంబం అందరు. అది ఏమన్నా ఆలోచిస్తున్నారా?
మరి ఆ మాట ఏమైంది? ఆ? ఆ ప్రిన్సిపల్ ఎక్కడ? చూపించరు. నా బిడ్డ కాదు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు. నా బిడ్డ ఎక్కడున్నా నాకు ఇవ్వాలే కావాలి. నా బిడ్డని నాకు ఇప్పుడే అప్పచెప్పాలి.
సత్యనారాయణ, మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి వంతాల మనోతేజ్ అనే అబ్బాయి టెన్త్ క్లాస్ని జాయిన్ చేశాను. అదే ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేశాను సార్. ఇప్పటికి ఫిఫ్త్ క్లాస్, ఇది టెన్త్ క్లాస్. కానీ మా అబ్బాయి కనిపించట్లేదు అని ఒక ఒక ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే హడావుడిగా మేము కారు వేసుకొని బయలుదేరాము. తల్లిదండ్రులు ఇద్దరు మా బామరులతో బయలుదేరాం. బయలుదేరి ప్రిన్సిపల్ యాజమాన్యానికి అడిగాము. అడిగితే మీ అబ్బాయి మా అబ్బాయి ఎలా తప్పాడు అండి అంటే, మీ అబ్బాయి ఇలాగ ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు అంటే, మరి మీరు ఏం చేస్తున్నారు సిబ్బంది అంతా? వాచ్మెన్ లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు? అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు? వాళ్ళని అడిగితే మేము లేము మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ మా బాధ ఎవరితో చెప్పుకోవాలి? అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తర మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము ఇరవై నాలుగు గంటలు రాకముందు ఇరవై నాలుగు రా మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు, పద్నాలుగు పద్నాలుగో తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా.
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు, బతికే ఉన్నాడు.
ఆ, మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిది అంటారు?
అది మా అబ్బాయిది కాదండి, ఆ మా అబ్బాయిది కాదు. కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మాకు ఇన్ఫర్మ్ మాకు కన్ఫర్మ్ మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీలో? కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం వంద పర్సెంట్ కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి సమాచారం.
స్కూల్లో గంజాయి కలుతుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే ఆ బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి దాచుకొని ప్యాకెట్ నాలుగు వందల రూపాయలు చెప్పుకొని అమ్ముతాడటండి.
ఆ, ఆ, ఆ.
ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
చే అదే ఆలోచి మించి చేసే చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు, చెడు అలవాట్లు బానిస మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా రెండు నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, రెండు నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు రెండు కళ్ళు వెయ్యి కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి, పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి, మేము మా బాధల్లో మేము ఉండి నతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి తొమ్మిదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంప మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకదాన్ని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
ఆ. మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే మా
అండి, నా పేరు అజయ్ కుమార్. మా మేనల్లుడు సుమారు పదమూడు నుంచి పదిహేను రోజులు నుంచి కనబడట్లేదు అనేసి, అతని పేరు మనోజ్ కుమార్, కొయ్యూరు మండల్ కొయ్యూరు స్కూల్ ఏపీఆర్లో చదువుతున్నాడు, పదో తరగతి. సుమారు పద్నాలుగు సంవత్సరాల అబ్బాయికి. ఆ అబ్బాయి కనబడట్లేదని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఇరవై మూడో తారీఖు ఎస్ఐ గారు ఫోన్ చేసి డెడ్ బాడీ దొరికిందని చెప్పారు. ఆ బాడీ మాది కాదని చెప్పినా వినకుండా హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మాది కాదన్న వేరే వేరే న్యూస్ ఛానల్స్కి ఎలా ఇచ్చారో ఏమి ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఆ బాడీ ఏదో రోడ్లో దొరికింది, ఈ అబ్బాయే చనిపోయిందని అలా ఎలా నిర్ధారిస్తారో నాకు తెలియదు. మేమైతే మా ముందే పోస్ట్ మార్టం జరగాలి, కంపల్సరీగా మా ముందే పోస్ట్ మార్టం జరగాలి. ఎస్ఐ గారి మీద మాకు నమ్మకం లేదు, కంపల్సరీ పోస్ట్ మార్టం మా ముందే జరగాలి.
అసలు ఏం జరిగింది బాబు? అసలు మీ అబ్బాయి కనబడలేదని కంప్లైంట్ ఇచ్చారని చెప్తున్నారు కదా, అసలు ఎన్నో తరగతి చదువుతున్నాడు, ఏంటి అసలు విషయం?
మా అల్లుడు పదో తరగతి చదువుతున్నాడు అండి. సుమారు ఐదు సంవత్సరాల నుంచి అదే స్కూల్లో చదువుతున్నాడు. అయితే మీ అబ్బాయి చెడు వ్యసనాలకి ఇలా పాడైపోతున్నాడు, అలా పాడైపోతున్నాడు అని ఒక రోజు పేరెంట్స్కి పిలిస్తే సరే తీసుకెళ్ళిపోతామంటే లేదు రెండు నెలలు మీరు ఉంచండి అని ప్రిన్సిపలే డిమాండ్ చేసి ఒప్పించి మీరు రెండు నెలలు జాగ్రత్త చూసుకుంటామని చెప్పి ఈరోజు కనబడట్లేదని ఎలా చెప్తారు నాకు అర్థం కాదు. ఈ రోజుకి నిన్నటి నుంచి ప్రిన్సిపల్ ఇక్కడ రాలేదు. ఏదో డెడ్ బాడీ వచ్చింది, అది మాది కాదని చెప్పాం. కానీ స్కూల్ డ్రెస్సులో ఉన్నాడు కదా అబ్బాయి, అదే స్కూల్ అబ్బాయి కదా, మా అబ్బాయి కాకపోయినా ఇంకెవరో అబ్బాయే కదా, ఎవరిదైనా ప్రాణమే కదా.
మరి మీరు వెళ్ళి అడిగితే చాలామంది కనబడలేదని ప్రిన్సిపల్ సమాధానం చెప్పాడని అంటున్నారు.
అర్థం కాలేదు సార్.
మీరు వెళ్ళి అడిగితే ప్రిన్సిపల్ గారు ఇంకా చాలామంది మిస్ అయ్యారని చెప్పారని చెప్పారా?
అవును సార్, ఐదు నుంచి పది మంది ఆబ్సెంట్లో ఉన్నారంటే ఐదు మంది పేర్లు వాళ్ళ యొక్క అటెండెన్స్ ఇవ్వండి అంటే మీకు ఇవ్వడం జరగదు, మీకు ఎలా ఇస్తాము, మీరు ఎవరికి చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, కలెక్టర్ గారు చెప్పుకున్నా ఎస్పీ గారు చెప్పుకున్నా మాకు భయం లేదని చెప్పారు.
గాంధీ ఇప్పుడు గంజాయి అది దొరుకుతుంది స్కూల్లో అని చెప్తున్నారు. మీరు వెళ్ళి అడిగితే పిల్లల దగ్గర గంజాయి ఉందని చెప్పేసి అన్నారు.
అది స్కూల్ అసలు పట్టించుకుంటే కదండి, పట్టించుకోకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. వార్డెన్ అనేవాడు ఎంక్వైరీ చేయాలి. పెట్టెల్లో ఏమున్నాయి, స్టడీ అవర్లు పిల్లలు ఏం చేస్తున్నారు, పడుకునేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తే కదా స్కూల్ యాజమాన్యం అలాగ బాగుంటుంది. అసలు వాచ్మెన్ డబ్బులు ఇచ్చి వాచ్మెన్కి డబ్బులు ఇచ్చేసి పిల్లలంతా బయటికి వెళ్ళిపోవడం, స్కూల్ డ్రెస్సులు ఎవడు బయటికి వెళ్తున్నాడు ఎవడు లోపలికి వస్తున్నాడో తెలియదు. ఇప్పుడు నా లైవ్లో ప్రూఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి బీర్ సీసాలు స్టేటస్లు పెట్టుకుంటున్నారు, హాస్టల్లో బీర్లు తాగుతున్నారు. ఇది ఎవరు ఇచ్చారు? ప్రిన్సిపల్ గారు ఇచ్చారా పర్మిషను? ప్రిన్సిపల్ ఇచ్చారా లేకపోతే ఎస్ఐ గారు? చూడండి, ఇదిగోండి చూడండి, స్కూల్లో ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఫేస్బుక్ అకౌంట్లు వాడుతున్నారు. ఫోన్లు ఎవరు ఇచ్చారు? అసలు చెక్ చేస్తున్నారా? ఫోన్లు వాడుతున్నారా లేదా? చదువుతున్నారా అని చెక్ చేస్తున్నారా? ఏమీ లేదండి. వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. జీతాలు తీసుకోవడమే తప్ప కానీ పిల్లల కోసం ఏమీ పట్టించుకోవట్లేదు.
అది పూర్తిగా వార్డెన్ బాధ్యత రాహిత్యం అంతా.
వార్డెన్ అవనివ్వండి, ప్రిన్సిపల్ అవ్వండి, ఎవరైనా సరే వార్డెన్ ముందుగా అతను చెక్కింగ్ చేయాలి. మెస్ అటెండెన్స్ అయినా స్టడీ అటెండెన్స్ అయినా అను పక్కగా చూసి చదువుతున్నారు లేదా అన్నీ చెక్కింగ్ అన్నీ జాగ్రత్త చూడాలి. అతని తర్వాత ప్రిన్సిపల్ బాధ్యత కూడా అతను చూడాలి.
కొయ్యూరు సిఐని. ఈరోజు గత పదమూడో తేదీ డిసెంబర్ పదమూడో తేదీన పాతపాడేరుకి సంబంధించిన వంతాల మహేష్ అనే అబ్బాయి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరులో చదువుతున్నాడు. టెన్త్ క్లాసు చదువుతున్నాడు అతను. అతను మిస్ అయినట్లు పదమూడో తేదీ మిస్ అయినట్లు మాకు కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద కేసు నమోదు చేసి మేము ఆయన గురించి వివిధ చోట్ల ఎంక్వైరీ చేస్తున్నాము. ఈ పరిణామ క్రమంలో నిన్న సాయంత్రం ఈ ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరు దగ్గర దానికి కొంత దూరంలో ఒక చెరువులో ఒక dead body unknown dead body ఒకటి పడి ఉందండి. ఆ బాడీని ఈరోజు పోస్ట్ మార్టం తీసుకొచ్చాం. ఆ బాడీని వెరిఫై చేసి దాన్ని ఐడెంటిఫై చేసి అది ఐడెంటిటీని కన్ఫర్మ్ చేస్తామండి. ప్రస్తుతం ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. Thank you.
ఆ అబ్బాయినా సార్? అతను దొరికిన అతను ఆ అబ్బాయినండి, మిస్ అయిన అబ్బాయినా?
ఇంకా కన్ఫర్మ్ చేస్తున్నామండి. వెరిఫై చేసి తమకు చెప్తాం మీకు.
ఇప్పుడు పేరెంట్స్ ఆ బాడీ మాది కాదని అంటున్నారు అంటున్నారు అంటారు.
అంటే దాన్ని మేము రకరకాల ఆ అబ్బాయి తాలూకా ఆ అబ్బాయితో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ని వాళ్ళందరూ కూడా ఎస్టాబ్లిష్ చేసి మిగతా ఐడెంటిఫికేషన్ మార్క్స్ని బట్టి బాడీని ఎస్టాబ్లిష్ చేస్తామండి.
అదే సార్ వాళ్ళ.